రీతిలో బలంగా చేసిన పా వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇక్కడ మైనార్టీ వ్యక్తిగా నేను చెప్పాల్సిన అవసరం ఉంది, ఈనాడు ప్రజలు కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీ ఒక లౌకిక పార్టీ, మత సామరస్యాన్ని కాపాడే పార్టీ. తెలుగుదేశం పార్టీ రాకమునుపు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి కానప్పుడు హైదరాబాద్ పాత నగరంలో సంవత్సరానికి రెండు మూడు కర్ఫ్యూ మత ఘర్షణలు జరిగాయి. అమాయక హిందూ ముస్లిం సోదరులు సోదరుల్ని హత్య కావింపబడేవారు. అక్కడ ఎవరు కూడా మత సామరస్య మత సామరస్యాన్ని కాపాడడానికి ఎవరు కూడా ముందుకు రాలేదు. కానీ ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత ఓటేసినా ఓటేయకపోయినా అందరి ప్రాణాలు సమానం. నేను ముఖ్యమంత్రి అయింది ఒక వర్గానికి కాదు, అన్ని వర్గాలకి నేను ముఖ్యమంత్రి. ఎందుకు హైదరాబాద్ పాత బస్తీలో సంవత్సరానికి రెండు మూడు సార్లు మత ఘర్షణలు జరుగుతున్నాయి, పదిహేను ఇరవై రోజులు కర్ఫ్యూ ఎందుకు విధిస్తున్నారు? సామాన్య ప్రజలు పిల్లలు పాలు లేక నీళ్లు లేక తినటానికి తిండి లేకుండా ఎందుకు అవస్థ పడుతున్నారు? దీనికి మూల కారణాలు చూడండి అని చెప్పి ఆనాడు ఎనభై మూడులో ఎవరైతే మత ఘర్షణలు సృష్టిస్తున్నారో వాళ్ళందరినీ కూడా పోలీసులు ద్వారా శిక్షించి హైదరాబాద్ నుండి వాళ్ళు తరిమి కొట్టిన తర్వాత హైదరాబాద్లో ఈ రోజు వరకు కూడా మత సామరస్యం కాపాడటానికి నాంది పలికింది ఎన్టీ రామారావు గారి విషయాన్ని కూడా సందర్భంగా మనం చేస్తున్నారు. ఆ రకంగా మత సామరస్యానికి మారు పేరు తెలుగుదేశం పార్టీ అనే విషయాన్ని కూడా సందర్భంగా మనం చేస్తున్నా. నలభై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ చరిత్ర ఎత్తి చూసుకోండి, ఎప్పుడు కూడా మత సామరస్యాన్ని విఘాతం కల్పించే శక్తులకి ఎప్పుడు కూడా ఊతం ఇవ్వలేదు. అటు ముస్లింలు కానీ, హిందువులు కానీ, క్రైస్తవులు కానీ, ఏ కులం వారైనా సరే, ఏ మతం వారైనా సరే అందరూ కూడా శాంతియుతంగా సహజీవనం సాగించే విధంగా చక్కటి శాంతియుతమైన వాతావరణం కల్పించింది తెలుగుదేశం పార్టీ అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నా. ఆనాడు అన్ని వర్గాలకు కూడా ఆర్థికపరమైన సహకారం అందించే సంస్థలు ఉండేవి, కానీ మైనారిటీల కోసం ఉండేది కాదు. ముప్పై ఐదు సంవత్సరాలుగా ముస్లిం ఓట్ల మెజారిటీతో మరి గద్దెనెక్కిన కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా మైనారిటీల కోసం ఆలోచన చేయలేదు. కానీ మొట్టమొదటిసారిగా ఎన్టీ రామారావు గారు బీసీలుగా ఆర్థిక శాఖ సహ సహకరించే సంస్థ ఉంది, ఎస్సీలకు ఉంది, మహిళలకు ఉంది, ఎస్టీలకు ఉంది, అందరికి ఉంది, మైనారిటీలకు ఎందుకు లేదని అడిగి ఆనాడు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మొట్టమొదటిసారిగా మైనారిటీస్ ఫైనాన్స్ కార్పొరేషన్ పెట్టింది ఆనాడు ఎన్టీ రామారావు గారు అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఆ రకంగా ఈనాడు తెలుగుదేశం పార్టీకి మైనారిటీలకి ముస్లింలకి ఒక విడదీయని అనుబంధం ఉంది. ఆ ప్రేమాభిమానాలు తెలుగుదేశం పార్టీ ఈ ఈ రోజు కూడా మైనారిటీ వర్గాల మీద చూపెడుతుంది. నేను ఈ రోజు కూడా చెప్తున్నాను ఈ సభాముఖంగా, తెలుగుదేశం పార్టీ ముస్లింలకి అన్ని రకాలుగా ప్రోత్సహించే పార్టీ. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మసీదులు కట్టించడంలో కానీ, ఉర్దూ భాష వికాసం కోసం కానీ, వక్ఫ్ ఆస్తులు సంరక్షించడం విషయంలో కానీ, అదే రకంగా ఇమాం మోదళ్ళకి వేతనాలు ఇవ్వటంలో కానీ అన్ని విషయాలుగా అగ్రగామిగా ఉన్నారు. ఆఖరికి పేద మహిళలు పెళ్లి చేసుకోవడానికి దుల్హన్ పథకం ద్వారా యాభై వేలు ఇచ్చారు. ఇవన్నీ కూడా ఈరోజు సున్నా అయిపోయినాయి. ఒక్కటి కూడా మైనార్టీ వర్గాల కోసం ఈ ప్రభుత్వం, ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక్కటి కూడా చేయట్లేదంటే ఎవరు నిజంగా మైనార్టీల్ని మరి అభివృద్ధిని ఆకాంక్షేవారనేది ఈనాడు మైనార్టీ సోదరులు గమనించవలసిన అవసరం ఉంది. ఇప్పుడే కాదు, భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీ ఒక లౌకిక పార్టీగా, మత సామరస్యంతో కూడుకున్న పార్టీగా, ముస్లింల ఆర్థిక, రాజకీయ, సామాజిక అన్ని రంగాలలో కూడా అభివృద్ధి సాధించడానికి తెలుగుదేశం పార్టీ చిత్తశుద్ధితో కృషి చేస్తుంది. మీకోసం, మన కోసం ఈనాడు ఆలోచిస్తున్న చంద్రబాబు నాయుడు గారికి అండగా నిలవాల్సిన అవసరం ఈనాడు మైనార్టీ వర్గాల మీద ఉంది. ఆ రకంగా ముందుకు రావాల్సిన అవసరం ఈనాడు మైనార్టీ వర్గాలకు ఉంది. మోసం చేసి, దగా చేసి మైనార్టీల యొక్క నిధులన్నీ కూడా మరి వేరే పథకాలకి తరలిస్తున్న ఈ పార్టీకి, ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి గుణపాఠం చెప్పడంలో ముందుకు రావాల్సిన అవసరం మైనార్టీ వర్గాలకు ఉందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, మరి నేను అభిమానించే నటుడు, నన్ను రాజకీయంగా తీర్చిదిద్దిన మహానుభావుడు, అదే రకంగా నన్ను రాజకీయంగా ప్రోత్సహించి ఈరోజు ఏదైతే నాకు గౌరవం దక్కిందో ఒక చైర్మన్గా, మండలి చైర్మన్గా గౌరవం దక్కడానికి కారణభూతులైన చంద్రబాబు నాయుడు గారికి నేను సదా కృతజ్ఞతలు ఉంటాను. పార్టీ కోసం నిరంతరం కష్టపడి పనిచేస్తుంటాను. ఆ రకంగా మరి నేను అభిమానించే మరి నాయకులు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారికి నేను మనస్ఫూర్తిగా శ్రద్ధాంజలి ఘటిస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం.